ఎందుకు ప్రభుత్వం స్పందిస్తలేదంటే ఏం చెప్తారు మరి ఇట్లా ఇంత కఠినమైన పరిస్థితిలో కూడా?
ఇప్పుడు నేడు సర్పంచ్లను మొత్తం పక్కన పెట్టేసింది ప్రభుత్వము. వాళ్ళ ప్రజాపాలన, ఈ పాలన, ఆ పాలన అని చేసుకుంటూ ఏదో గ్రామ సభలు కండక్ట్ చేసుకుంటూ మొత్తం అంతా డైవర్షన్ పాలిటిక్స్ అంటారు దీన్ని. మొత్తం కక్షపూరిత రాజకీయాలు, పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడం అనేది కక్షపూరితంగా మొత్తం మాజీ సర్పంచులకు బిల్లులు చెల్లించకపోవడం అనేది మొత్తం డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు ఒక విషయాన్ని ముందల పెట్టేసి ఇంకో విషయాన్ని వెనక్కి నెట్టేస్తున్నది. ఈ విధంగా నడుస్తున్నది మొత్తం నేటి ప్రభుత్వం లోపల. ఇప్పుడు ఏమున్నది, ఇప్పుడు ప్రజాపాలన, మొన్న ప్రజాపాలన దరఖాస్తులు అని చెప్పేసి ఇంతకుముందు ప్రభుత్వం ఏర్పాటే నేడుకు 13 నెలలు అవుతున్నది. ఫస్ట్ స్టార్టింగ్ రాగానే ప్రజాపాలన దరఖాస్తులు అన్నారు. ఆ దరఖాస్తులు ఏమయ్యాయని చెప్పేసి మొన్న గ్రామసభ లోపల అడిగితే అవి పోయినాయి సార్, మాకేం సంబంధం లేదు, అది పోయినాయి, ఇంకోసారి తీసుకోమని చెప్పేసి మొన్న
అంటే ఇప్పుడు గతంలో గ్రామాలు ఏ సమస్యలున్నా ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు రావాలని ఏమైనా కావాలంటే ప్రధానంగా ఉండేది సర్పంచులు. ఇప్పుడు సర్పంచులు దాదాపు సంవత్సర కాలంగా ఊళ్ళో సర్పంచులు లేరు, గ్రామ సభలు నిర్వహించరు, అక్కడక్కడ గందరగోళం నెలకొంది. వాళ్ళ బాధ ఎవరు చెప్పుకున్నారు? సర్పంచ్లకే చెప్పుకున్నారా? మళ్ళీ మాజీ సర్పంచ్ లేకుంటే అధికారులతోనే వాళ్ళు వెళ్ళబోసుకున్నారా?
ఇప్పుడు అధికారుల దగ్గరికి వెళ్ళే పరిస్థితి అయితే లేదు. కొంతమంది కాంగ్రెస్ గుండాలు తయారైనరు, కొంతమంది ఇప్పుడు వాళ్ళ ఏ టీం బి టీంలు తయారు చేసుకున్నారు ఊర్ల లోపల. ఇప్పుడు ఎవరికి ప్రజలు ఎవరికి చెప్పుకునే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు వెళ్ళాలంటే మాజీ సర్పంచుల దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటారు. ఇప్పుడు సర్పంచులకే బిల్లులు లేవు. దాదాపుగా 13 నెలల నుంచి గత ప్రభుత్వంలో చేసిన వర్కులకే ఇప్పుడు నిధులు ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదు. నేటి వరకు గ్రామ పంచాయతీలో శానిటేషన్ వర్కులు చేయాలన్నా ఏం చేయాలన్నా ఏడ బోసి వేసిన గొంగడి ఆడనే ఉన్నది. చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ప్రజల పరిస్థితి కూడా చాలా దారుణం. జస్ట్ ఈ స్కీమ్లో ఆ స్కీమ్లో అనుకుంటూ మభ్య పెట్టుకుంటూ తిరుగుతున్నారు అంతే.
అంటే ఆ స్కీములు గ్రామాల్లో వాళ్ళు అందుబాటులోకి తీసుకొస్తలేరా? ఎందుకంటే ప్రభుత్వం చెప్తూ ఉంది ఆ స్టేట్మెంట్ల విషయంలో కావచ్చు, ప్రతి పథకం ప్రతి ఇంటికి అందుతుందని.
అన్న నిన్నే 4 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పేసి మా kodangal నియోజకవర్గం, నాదే నియోజకవర్గం, kodangal నియోజకవర్గం, బొమ్రస్పేట మండలం నాది, revanth reddy కాన్స్టిట్యున్సీ నాది.
revanth reddy
నిన్ననే చంద్రవంచలోకి వెళ్ళి చంద్రవంచ ఊరికి వచ్చిండు. చంద్రవంచ ఊరికి వచ్చేసి 4 గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పేసి ఇందిరమ్మ భరోసా, rythu barosa కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి 4 గ్యారంటీలు, రేషన్ కార్డులు అని చెప్పేసి నిన్న మొత్తం అంతా కార్డులు పంచిండు.
రేషన్ కార్డులు
ఏమన్నారు, టకీ టకీ అని చెప్పేసి రాత్రి 11, 12 గంటల తర్వాత మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఒక్కరికన్నా అమౌంట్ పడ్డాయన, ఒక్కరికన్నా అమౌంట్ పడ్డాయా చూపించండి.
పర్లేవా?
మా కాన్స్టిట్యున్సీకే రండి, మా విలేజ్కే రండి. మీరు మా విలేజ్ లోపల ఒక్కరికి అమౌంట్ పడ్డట్టు నిరూపిస్తే నేను తండ నుంచే వెళ్ళిపోతాను.
మీ kodangal కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఇంకా పర్లేమంటారు rythu barosa ఇంతవరకు?
ఒక్క వ్యక్తికి పడలేదన్నా, ఒక్కనికి కూడా rythu barosa పడలేదు ఇప్పటి వరకు. దాదాపుగా సంవత్సర కాలం లోపల ఒక్కసారి కూడా rythu barosa వేయలేదు.
ఇప్పుడు
రెండు రైతు భరోసాలు ఎగ్గొట్టేసిండు.
అంటే నిన్న revanth రెడ్డి చెప్పిండు, ఈరోజు గణతంత్ర దినోత్సవం కదా, బ్యాంక్ అన్నిటికి హాలిడేస్ ఉంటాయి, రాత్రి అర్ధరాత్రి 12 దాటిన తర్వాత మీ అకౌంట్లో పడతాయన్న వాళ్ళు పొద్దున అడిగినలా మేము గ్రామాల్లో ఉన్న ప్రజలు
ఇంకేమున్నది? 100% అడిగిండ్రన్న. ఎందుకు అడగరు? చెప్పిన తర్వాత గణతంత్ర దినోత్సవం రోజు నిన్ననే 26 జనవరి రోజు ఆయన వచ్చేసి ఏమన్నాడు, రాత్రి 12 తర్వాత అమౌంట్ పడతాయని చెప్పేసి అన్నారు. ఇప్పటివరకు ఏ రైతుకు ఒక్క రూపాయి అమౌంట్ పడలేదు. ఇంకోటి ఏంది, ఇప్పుడు ఆయన రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి అన్నారు కదా. 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి మా విలేజ్ని ఎంచుకోండి అన్న, ఏ విలేజ్ ఎందుకు, మా విలేజ్కి రండి. సొంతంగా నాది గట్టెనాయకతండ గ్రామ పంచాయతీ, బొమ్రస్పేట మండల్, kodangal కాన్స్టిట్యున్సీ, వికారాబాద్ డిస్టిక్. నా విలేజ్కి రండి, నా విలేజ్కి 5-10 మంది కన్నా రైతు రుణమాఫీ జరిగిందా అని చెప్పేసి మీరే తెలుసుకోండి. రండి మీడియా సమక్షం లోపల సీఎం గారిని తీసుకురండి, మంత్రుల్ని తీసుకురండి, అందరినీ తీసుకొని రండి, మా విలేజ్కే రండి, నేనుంటా ఆడ, ప్రజల మధ్యలోనే తెలుసుకుందాం కదా. మీరు ఏ గ్యారెంటీలు ఇచ్చిండ్రు, ఇప్పటివరకు ఇచ్చిన గ్యారెంటీలు ఏమున్నది, 6 గ్యారెంటీలు ఏమైనా, ఆ 6 గ్యారెంటీల్లోనే 13 ప్రధానమైన గ్యారెంటీలు ఉన్నాయి. దాన్ని కాకుండా ఇంకా 420 హామీలు ఉన్నాయి. అవి మీరు ఇచ్చినవి ఏంది ప్రజలకు, ప్రజల సమక్షంలోనే అడిగి తెలుసుకుందాం. మీ కళ్యాణ లక్ష్మి ఏమైంది, తులం బంగారం ఏమైంది, మీరు ఇచ్చిన హామీలు.
మీ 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 కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మీరే ఇంత అన్ని ఆరోపణలు చేస్తున్నారేంటి?
ఆరోపణలు అంటే వాస్తవాలు మాట్లాడుతున్నాం మనం, ఆరోపణలు వాస్తవాలు మాట్లాడుతున్నాం, వాస్తవాల మీద చర్చిద్దాం, నేను కాదని చెప్పేసి అంటున్నాను.
ఆరోపణలుగా
ఇప్పుడు ఏంది మనం చేసిన అభివృద్ధి ఏంది, మేము చేసిన పనులకే ఇప్పటివరకు నేటి రూపాయి బిల్లులు లేవు. ఇప్పుడు సీఎం గారు వచ్చి ఇప్పుడు దాదాపుగా 13 ఏళ్ళు అవుతుంది. 13 ఏళ్ల లోపల ఓ ఢిల్లీకి ఒక 30 సార్లు పోయి ఉంటాం. 30 సార్లు పోవడం వల్ల దాదాపు 30 కోట్లు ఖర్చు అయి ఉంటాయి. ఆ 30 కోట్లు సర్పంచులకు ఇస్తే
ఇప్పుడు నిన్న ఒక స్టేట్మెంట్ చేసిండు, కాన్స్టిట్యున్సీ ప్రజలకు, kodangal కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎటువంటి సమస్యలున్నా ఎటువంటి ఇబ్బందులున్నా నా సోదరుడు తిరుపతి రెడ్డి అక్కడనే ఉంటాడు, కలవండి మాట్లాడి నన్ను. నిజంగా తిరుపతి రెడ్డి కలిసే పరిస్థితి కనిపిస్తుందా? ఇట్లా రియాక్ట్ అవుతుంది అక్కడ?
అన్న తిరుపతి రెడ్డి గురించి చెప్పాలంటే అక్కడ రేవంత్ మ్యానీ అంటారు, మాఫియా, revanth brothers మాఫియా నడుస్తుంది ఆడ. ఇప్పుడు మొన్ననే లగచర్ల ఇష్యూ చూసినాం. లగచర్ల రైతులు ఎంత దారుణంగా హింసించి వాళ్ళని జైల్లో పెట్టిండ్రు. ఏ తప్పు చేయని మా ఎక్స్ఎమ్మెల్యే నరేంద్ర జైల్లో పెట్టిండు. దాదాపుగా 37-38 రోజులు జైల్లో శిక్ష అనుభవించిండు. ఇప్పుడు ఆయన చేసేదేమున్నదనా, తిరుపతి రెడ్డి వార్డు మెంబరా, లేకుంటే ఆయన సర్పంచా, లేకుంటే జెడ్పీటీసీయా, లేకుంటే ఏంది అసలు, ఏ ప్రభుత్వ హోదా ఉందని చెప్పేసి ప్రభుత్వ కార్యాలయాల్లో కూర్చుంటున్నాడు, ప్రభుత్వ అధికారులతో మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పుడు నిన్న కూడా ఆ 4 గ్యారెంటీలు కార్యక్రమం లోపల కూడా ఆయన స్టేజ్ మీదకి ఎక్కి కూర్చున్నాడు. ఏ హోదా ఉందని చెప్పేసి ఆయన అధికారిక కార్యక్రమంలో పాల్గొన్నాడు అన్న. నేను క్వశ్చన్ చేసేది లే, వార్డు మెంబర్ కూడా కాదు ఆయన, ఏ హోదాలో ఆయన అక్కడ కూర్చున్నాడు?
ఒక గ్రామానికి సర్పంచ్ కూడా కాదంట.
దీనికి మీరు సమాధానం చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు? మీకు ఎంత ఉంది?
తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ, యాదాద్రి భువనగిరి జిల్లా, మోత్కూరు మండలము. ప్రభుత్వము కాలక్షేపణ చేస్తూ ప్రతిరోజు మమ్మల్ని సర్పంచ్ నిర్లక్ష్యం చేసుకుంటుంది తప్ప నేటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 14 నెలలైనా కూడా మాకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఈ 6 గ్యారంటీలు, 3 గ్యారంటీలు ఇవి చేస్తాం అవి చేస్తాం అని చెప్పి మభ్యపెట్టి కాలక్షేపణ చేయడం తప్ప డిసెంబర్ 3 నాడు ప్రభుత్వం నాడే ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఫస్ట్ రోజులోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే డిసెంబర్ 9 నాడు అన్నీ పూర్తయిపోతే మీరు 22 లక్షల రూపాయలు రుణమాఫీ తెచ్చుకోరని చెప్పి ప్రకటించారు. 4,000 రూపాయలు తీసుకోండి వృద్ధులకని చెప్పేసి అన్నారు. 200 మహిళలు తీసుకోండి, మహిళలు తీసుకోండి అని చెప్పేసి అన్నారు. స్కూటీలు ఇస్తాం ఆడపిల్లకని చెప్పేసి అన్నారు. నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. ఎన్నో హామీలు చెప్పారు. మాయ మాటలకు ప్రజలు మోసపోయారు తప్ప ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఇవాళ మేము సర్పంచులుగా మేము ఎందుకు ఈ పరిస్థితికి వచ్చామంటే, భారతదేశంలో ఎప్పుడు కూడా సర్పంచ్ రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిన దాకా లేవు. సర్పంచ్ సమస్య ఉందని ప్రభుత్వం కాడికి చేజాపిన రోజులు లేవు. ఎందుకంటే సర్పంచ్ అనే వ్యక్తి సమస్యకు పరిష్కారం చూపిన దారి చూపేటువంటి వ్యక్తి గ్రామాల్లో. అటువంటి వ్యక్తి ఇలా సమస్య కోసం పాకులాడే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనకు కనపడుతుంది. ప్రభుత్వం అప్పుడు ఎన్నికల ముందు అప్పుడు పిసిసి అధ్యక్షులు ఉన్నటువంటి revanth reddy గారు అనేకమైన మాటలు చెప్పిండు. సర్పంచ్లారా మీరు అధైర్యపడకండి, మీకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇప్పిస్తాం, మీరు ధైర్యంగా ఉండండి, మా ప్రభుత్వంలో ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వంలో మీకు అందరికీ అండగుంటాం అని చెప్పేసి ఆ రోజు మాట చెప్పిండు. ఆ రోజు చెప్పిన మీ మాట ఇవాళ ఎందుకు మాయమైంది? మా కాడికి వచ్చే వరకలా ఎందుకు మీరు నిర్లక్ష్యం చేస్తారు? అంటే మాయ మాటలతోటి పబ్బం కప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి గారే తప్ప అభివృద్ధి కార్యాచరణలో ముందుకు తీసుకుపోయే పరిస్థితి నేడు రాష్ట్రంలో లేదు. సర్పంచులు కూడా మౌనంగా ఉన్నారు కాబట్టి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గ్రామ స్థాయిలో సర్పంచులు ఒక ఐక్యత భావంతో ముందుకు తీసుకుపోయినప్పుడే ప్రభుత్వాన్ని మార్చే చరిత్ర సర్పంచ్కి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి revanth reddy గారు మార్చి పెండింగ్ నిధులు ఇచ్చి మాకు రాబోయే ఎలక్షన్లో కూడా మరి ఎలక్షన్ కూడా నిర్వహించాలి. ఎందుకంటే గ్రామం అభివృద్ధిలో కుంటుపడిపోయినాయి, వీధి లైట్లు కానీ ప్రతి అంశంలో కూడా అభివృద్ధి కుంటుపడిపోయింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఎన్నికలు జరపాలంటే ముందు మా పెండింగ్ బిల్లులు విడుదల చేసి ఎన్నికలు జరిపి స్థానిక సంస్థల్ని ఆదరించాలని కోరుతా ఉన్నాం.
ఏదైతే రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి వివిధ గ్రామాల నుంచి సర్పంచులు రావడం జరిగింది సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి. గత సంవత్సర కాలం నుంచి పెండింగ్ బిల్స్ ఇంకా ప్రభుత్వం చెల్లిస్తలేదు, మా పరిస్థితి దారుణంగా ఉంది. ఎక్కడైతే సర్పంచులు అప్పులు తీసుకొచ్చి పనులు గ్రామాల్లో మొదలుపెట్టి పూర్తి చేసి ఇంకా ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పట్టించుకుంటలేదని చెప్పేసి ఒకవైపు మాజీ సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు నిన్నైతే కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో revanth reddy గారు పెద్ద ఎత్తున సభ పెట్టడం జరిగింది. అక్కడ ఆ సభ నుంచి అతను ఏదైతే గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి 26 బ్యాంక్ హాలిడే ఉంది, రేపు అర్ధరాత్రి 12 తర్వాత ఖచ్చితంగా rythu barosa మేము ఇస్తానన్న 6,000 టక్కి టక్కిమని బ్యాంకులో పడతాయన్న వాళ్ళు ఇంతవరకు kodangal నియోజకవర్గంలోనే కోస్గి చంద్రవంచ గ్రామంలోనే పల్లెవని చెప్పేసి ఇక్కడ మనకు kodangal నియోజకవర్గం నుంచి వచ్చిన మాజీ సర్పంచ్ చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఇంకెన్నొద్దులు ప్రభుత్వం ఇంకెన్నొద్దులు సాగదీస్తుంది. ఒకవైపు అదే స్టేజ్ పైన revanth reddy సోదరుడు మన తిరుపతి రెడ్డి పేరు కూడా అక్కడ ప్రకటించడం జరిగింది. నేనున్నా లేకపోయినా ఇక్కడ మీకు ఏ సమస్య వచ్చినా ఏ బాధ వచ్చినా సరే తిరుపతి రెడ్డి చూసుకుంటాడు అని చెప్పేసి revanth reddy బహిరంగంగానే చెప్పడం జరిగింది. ఒకవైపు తిరుపతి రెడ్డి అధికారికంగా ఏ పదవిలో లేడు, వార్డు మెంబర్ కాదు, ఒక సర్పంచ్ కాదు, ఎక్కడ కూడా పరిగణించుకున్న నాయకుడు కాదు, ఎందుకు నియమించాల్సి వస్తుందని అక్కడ ఉన్న kodangal ప్రజలు ప్రశ్నించడం జరుగుతుంది. కెమెరామెన్ కళ్యాణ్తో పవన్, Mirror TV, Hyderabad.